మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని విశ్రాంత ఉద్యోగుల సంఘం భవనం నందు మెడిసిటీ హాస్పిటల్ గన్పూర్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో మొత్తం నూట పది మందికి పరీక్షలు నిర్వహించడం జరిగింది. బీపీ, షుగర్, కంటి పరీక్షలతో పాటు చెవి, ముక్కు, గొంతు, వరి బీజము, బీజకుట్టు, చర్మ సమస్యలు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు సమస్యల గురించి తెలుసుకుని వారికి మందులు పంపిణీ చేయడం జరిగింది. ఇందులో మేజర్ ప్రాబ్లం ఉన్న నలభై మందిని మంగళవారం నాడు వచ్చి తీసుకువెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు కరణం నరసింహులు, రిటైర్డ్ టీచర్ మల్లారెడ్డి, ప్రముఖ సంఘ సేవకులు అయితే Paramjyothi, city hospital doctor Sarika, doctor Supriya, doctor Sangavi, doctor Mahathi, Kumaraswamy, Nagarjuna, Sunil తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రీవియస్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను ట్యాబ్లెట్ వాడుతున్నాను. ఇప్పుడు పోస్ట్ నుంచి వచ్చిన ఇప్పుడు కూడా పోస్ట్ నెక్స్ట్ జనరల్ చెకప్
చెప్పు. ఆధార్ కార్డు తెలియదు తెలియదు మరి.
రండి సార్, రండి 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 రండి. భాస్కర్ సెట్ పక్కన నిలబడి.
ఇట్లా.
మండల శాఖ విశ్రాంత ఉద్యోగుల సంఘం కార్యాలయంలో మేడ్చల్ మెడిసిటీ గన్పూర్ ఆసుపత్రి వాళ్ళు మన చేగుంట గ్రామంలో ఈ గ్రామీణ ప్రాంతం వాళ్ళకు అనారోగ్య కారణాల వల్ల దూరం పోలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి మన దగ్గర ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసారు కాబట్టి వాళ్ళకి ఏదైనా మంచి జరుగుతుందనే ఆలోచన మీద ఈ సమావేశం ఏర్పాటు చేశాం.
చేగుంట పట్టణంలో మెడిసిటీ మేడ్చల్ వారి ఆధ్వర్యంలో మన విశ్రాంత ఉద్యోగుల భవనంలో మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ యొక్క క్యాంపును అందరూ సద్వినియోగపరచుకొని అందరూ కూడా వారికి ఉన్న ఆరోగ్య సమస్యలు ఇక్కడ చూపించుకొని వారు తెలిపిన సజెషన్ ప్రకారము వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలని ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాంటి క్యాంపులు ఇలాగే ఎప్పుడు జరుగుతూ ఇక్కడ మా మా చేగుంట పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you very much. Medicity hospital.
మన చేగుంట మండల శాఖ ఆధ్వర్యంలో మెడిసిటీ హాస్పిటల్ మేడ్చల్ వారి సౌజన్యంతో ఈ భవనంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు జరి చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో కంటి పరీక్షలు, బీపీ, షుగరు, మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, అట్లే పిల్లలు కాకుండా ఆపరేషన్లు కానీ, వరి బీజము బీజకుట్టు ఆపరేషన్లు కానీ, ఇట్లాంటి వాటి అన్నింటికీ ఆపరేషన్లకు చెకప్లు జరుగుతాయి. ఆపరేషన్ ఉన్న వారిని మంగళవారం మెడిసిటీ హాస్పిటల్కు తీసుకెళ్లి పరీక్షలు, ఆపరేషన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చి వదిలిపెట్టడం జరుగుతుంది. ఇట్లాంటి ఆపరేషన్లు ఎవరికి అవసరం ఉన్నా కంటి ఆపరేషన్ మన దగ్గర రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా ఉంటుంది. అది కాకుండా వరి బీజము, బీజకుట్టు, గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్స్ ఏవైనా తక్కువ రేట్ల మందుల ఖర్చుతోటి చేయడం జరుగుతుంది. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ అయితే ఇప్పుడు మన కార్పొరేట్ హాస్పిటల్లో చేతి ఆపరేషన్ అంటే ఓపెన్ సర్జరీ ఉంటుంది. ఓపెన్ అయితే ఇరవై వేల నుంచి ముప్పై వేలు దాకా ఖర్చు వస్తుంది. మన దగ్గర ఇరవై ఐదు వందలలోనే చేస్తున్నాం. అది కాకుండా లాప్రోస్కోపిక్ లాప్రోస్కోపిక్ సర్జరీ బయట యాభై వేలు అరవై వేలు అయ్యేది మన దగ్గర ఐదు వేలల్లో అయిపోతుంది. ఇట్లాంటి అవకాశాన్ని ఈ మారుమూల ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని మన విశ్రాంత ఉద్యోగుల సంఘం చేగుంట మండల శాఖ వారి ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని గ్రామీణ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము.